అంతరిక్షంలో సొంత పరిశోధనా కేంద్రం, ఇది ఎన్నో దేశాలు కలలు కంటున్నటువంటి విషయం. ఆ దిశగా భారత్ అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలోనే అత్యంత ప్రతిష్టాత్మకం, అత్యంత క్లిష్టమైనటువంటి డాకింగ్ ప్రక్రియకి శ్రీకారం చుడుతుంది. అసలు దీనివల్ల ఎలాంటి ప్రయోగాలు మనం భవిష్యత్తులో చేయవచ్చు, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి తెలియజేసేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు former distinguished scientist doctor Seshagiri Rao గారు. మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, స్పేడెక్స్ ఇవాళ ఈ పేరు చాలా ప్రాముఖ్యంగా వినిపిస్తుంది. అసలు ఏంటి స్పేడెక్స్?
స్పేడెక్స్ అంటే స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్. ఈ డాకింగ్ అనే పదం అందరూ వినే ఉంటారు. డాకింగ్ అంటే రోదసీలో రెండు వస్తువులు ఉన్నప్పుడు ఒకదానికొకటి అనుసంధానం చేయటాన్ని డాకింగ్ అని అంటారు. మనం రెండు వస్తువులు అన్నాం కదా, ఆ రెండు వస్తువులు బదులు ఇప్పుడు రెండు శాటిలైట్స్, స్పేడెక్స్ వన్, స్పేడెక్స్ టూ. ఈ ఒక్కొక్క శాటిలైటు దాదాపు రెండు వందల ఇరవై కేజీలు ఉంటుందన్నమాట. ఈ రెండు వందల ఇరవై కేజీలు ఉన్న రెండు శాటిలైట్స్ని పిఎస్ఎల్వి సి సిక్స్టీ ద్వారా నాలుగు వందల డెబ్భై ఐదు కిలోమీటర్లు ఉన్నటువంటి కక్షలో ప్రవేశపెడతారనమాట. ప్రవేశపెట్టినప్పుడు మొదటి శాటిలైటు దాదాపు తొమ్మిది వందల తొంభై సెకండ్ల తర్వాత విడిపడుతుంది. రెండో శాటిలైటు దాదాపు తొమ్మిది వందల పన్నెండు సెకండ్ల తర్వాత విడిపడుతుంది. ఇలా రెండు శాటిలైట్స్ ఒకదాని వెంట ఒకటి విడ విడిచిపెట్టిన తరువాత ఆ రెండు నాలుగు వందల డెబ్భై ఐదు కిలోమీటర్ల ఆర్బిట్లో పరిభ్రమిస్తూ ఉంటాయి. ఈ పరిభ్రమిస్తూ ఉన్నటువంటి శాటిలైట్స్ని దగ్గరగా తీసుకువచ్చి అనుసంధానం చేయటాన్ని డాకింగ్ అంటారు. ముందుగా వెళుతున్న శాటిలైట్ని టార్గెట్ అంటారు, అంటే దాంతో అనుసంధానం చేయాలి. వెనక వెళుతున్న శాటిలైట్ని చేజర్ అంటారు, అంటే ఇది వెళ్ళి దానితో అనుసంధానం అవ్వాలన్నమాట. సో ఇలా చేసే ప్రక్రియ చాలా క్లిష్టమైన పరిస్థితి ప్రక్రియ. ఈ ప్రక్రియ మాస్టరీ అందరికీ లభించదు. కారణం ఏంటంటే దాంట్లో ఉన్న టెక్నాలజీస్ కానీ, దాంట్లో ఉన్న సెన్సర్స్ కానివ్వండి, దాంట్లో ఉన్న పెట్టవలసిన సాఫ్ట్వేర్ కానివ్వండి, గ్రౌండ్ కంట్రోల్ కానివ్వండి, తద్వారా ఏర్పడేటువంటి ఆ ఆర్బిటల్ ఎన్విరాన్మెంట్ కానివ్వండి, బాగా తెలిసి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే చేయటానికి వీలవుతుంది. ఇది ఎందుకు పనికొస్తుంది అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, ముందు డాకింగ్ ప్రక్రియ చేయాలి అంటే మనకు ఎటువంటి పరికరాలు కావాలి, టార్గెట్లో ఎటువంటి పరికరం ఉండాలి, చేజర్లో ఎటువంటి పరికరం ఉండాలి.
సార్, అయితే ఇక్కడ ఒక చిన్నది, ఇప్పుడు మీరు ఒక టార్గెట్ ఉంటుంది, ఒకటి చేజర్ ఉంటుంది అంటున్నారు. రెండింటిని వేరే వేరే సమయాల్లో లాంచ్ చేస్తారు, అంటే విడుస్తారు బయటికి.
ఒక ఐదు సెకండ్ల తేడాతో పన్నెండు.
అయితే ఐదు సెకండ్ల తేడా. జనరల్గా అవి చాలా స్పీడ్గా ఉంటాయి రాకెట్స్ అనేవి. సో అంత స్పీడ్లో మీరు అంటే ఏవైతే లాంచ్ చేసిన తర్వాత వాటిని బయటకు వచ్చి అవి ఆ కక్షలోకి ప్రవేశపెడతామో చాలా స్పీడ్గా ఉంటాయి కదా. ఆ స్పేస్ ఏదైతే టైం గ్యాప్ చెప్తున్నామో అవి మళ్ళా దగ్గరికి రావడం అనేది ఎలా సాధ్యపడుతుంది?
ఇది మనం అనుకున్నాం కదా, మొదటి స్పేడెక్స్ ఏ తొమ్మిది వందల తొమ్మిది సెకండ్ల దగ్గర విడిపడుతుంది, రెండో శాటిలైట్ తొమ్మిది వందల పన్నెండు సెకండ్ల దగ్గర విడిపడుతుంది. ఈ రెండిటి యొక్క వేగము నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల కక్షలో దాదాపు ఏడు పాయింట్ ఏడు కిలోమీటర్ల సెకండ్కి. దీనికి ఏడు పాయింట్ ఏడు కిలోమీటర్లే ఏది స్పేడెక్స్ ఏకి, స్పేడెక్స్ బి కూడా ఏడు పాయింట్ ఏడు కిలోమీటర్లు. కాకపోతే మనం రెండింటినీ విడిచిపెట్టడానికి కొంత సమయం ఆగాం కాబట్టి ఆ డిస్టెన్స్ ఉంటుంది. ఆ డిస్టెన్స్ని తగ్గించుకుంటూ దగ్గరికి తీసుకురావటానికి ప్రతి శాటిలైట్లోనూ ఆన్ బోర్డ్ ఫ్యూయల్ ఉంటుందన్నమాట. ఆ ఫ్యూయల్ని మనం ఉపయోగించుకుని వేగం పెంచుకుంటూ కొంచెం కొంచెంగా పెంచుకుంటూ దగ్గర దగ్గరగా తీసుకొస్తూ ఒకేసారి అనుసంధానం చేయటానికి ప్రయత్నించరు. కొంత దూరం తీసుకొస్తారు, ఎంత దూరం తీసుకొస్తాం అనేది అంచనా వేసుకుంటారు, ఒకదానికొకటి సమాంతరంగా ఉన్నాయో లేవో చూసుకుంటారు. దాన్ని హోల్డ్ పాయింట్స్ అంటారు. ముందు సుమారుకి మన ఉదాహరణకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందనుకుంటే మూడు కిలోమీటర్ల దాకా తీసుకొస్తారు. అది ఒక హోల్డ్ పాయింట్. ఆ హోల్డ్ పాయింట్ దగ్గర అన్నీ పరిశీలించుకున్న తర్వాత బాగానే ఉంది, ఇక్కడ దాకా వచ్చినా కూడా ఒకదానికొకటి చూసుకోవటానికి వీలుగా ఉన్నాయి, అనుసంధానం చేయటానికి వీలుగా ఆ మెకానికల్ అలైన్మెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయి అనుకుని మళ్ళీ కొంత దూరం తీసుకెళ్తారు. మూడు కిలోమీటర్ల దూరం నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అలా వచ్చినప్పుడు మళ్ళీ అదొక హోల్డ్ పాయింట్. ఆ హోల్డ్ పాయింట్స్ అనేవి అప్పటికప్పుడు నిర్ణయిస్తారు. ఆ రోజున ఏ రోజునైతే ఈ అనుసంధాన ప్రక్రియ మొదలెట్టాలనుకున్నారో ఆ ఆ రోజున ఎక్కడెక్కడ హోల్డ్ పాయింట్స్ ఉండాలి, ఎక్కడెక్కడ పరిశీలనార్థం ఆ హోల్డ్ పాయింట్స్ దగ్గర చేజర్ని టార్గెట్ని మానిటర్ చేసుకుంటూ ఉండాలి అంటూ చేసుకుంటూ క్రమక్రమంగా దాన్ని దగ్గరకు తీసుకొచ్చి అనుసంధానం చేస్తారు.
సరే, అయితే ఇప్పుడు ఈ శాటిలైట్స్ ఉన్నాయి, రెండు శాటిలైట్స్ ఉంటున్నాయి, ఒకటి చేజర్, ఒకటి టార్గెట్. అయితే ఈ రెండిట్లో మనం రెండు వేరు వేరు సమయాల్లో విడుదల చేస్తున్నాం కదా, డిజైన్ చేసేటప్పుడు ఏమైనా వేరియేషన్ ఉంటుందా, ఏది చేజర్ ఏది టార్గెట్ అని, లేదంటే దేన్నైనా ముందు విడిచే అవకాశం ఉంటుందా? రెండోది ఏంటంటే వీటి అంటే దగ్గరకు వచ్చేటప్పుడు కొలిజన్స్ జరిగే అవకాశం ఉంటుందంటారు కదా, మీరు స్పీడ్ తగ్గించవచ్చు అంటారు, దీన్ని గ్రౌండ్ నుంచి ఏ మేరకు మనం ఆపరేట్ చేయగలం?
కరెక్ట్గా అడిగారు ప్రశ్న. ఎప్పుడైతే అనుసంధానం చేయదలుచుకున్నామో కొలిషన్ అనేది ఆల్వేస్ ఒక ప్రమాదకరమైంది. అది ఈ అనుసంధాన ప్రక్రియలో ఈ యొక్క వేగాన్ని ఎంత తగ్గించుకుంటూ తీసుకొస్తామో అనేది ముఖ్యాంశం ఇక్కడ. అది చాలా ముఖ్యాంశం. ఎందుకంటే ఒకదాన్ని ఒకటి అనుసంధానం కావించినప్పుడు అది గనక ఏదైనా ఇంపాక్ట్ గనక ఉండేటైతే దాని మీద ఉన్న పరికరాలకి దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. కానీయకుండా ఫ్యూ సెంటీమీటర్స్ వేగం తేడాతోనే చూసుకుని దగ్గరకు తీసుకురావాలన్నమాట. అందువలన కొన్ని మీటర్ల దూరం తీసుకొచ్చినాక ఈ అనుసంధాన ప్రక్రియలో ఇంకా వేగాన్ని తగ్గిస్తారనమాట. కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ వేగాన్ని అంతకుముందు శాటిలైట్ కక్షలో ఉన్నప్పుడు సెవెన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్లు పర్ సెకండ్ అనుకున్నాం. అంత వేగంతో ప ప కక్షలో తిరుగుతున్నటువంటి వాటిని రెండిటికి సెవెన్ పాయింట్ సెవెన్ ఉన్నా కూడా seven point seven one, seven point seven zero five అట్లా పెంచుకుంటూ వెళ్ళటం వలన ఒకదానికొకటి దగ్గర అవుతాయి అన్నమాట. ఇదేమో సెవెన్ పాయింట్ సెవెన్లోనే ఉంటే వెనకమాల ఉన్నదాన్ని seven point seven zero five kilometre second per second మార్చి ఇది కొంచెం దగ్గరకు వస్తుంది. అది మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు. కాబట్టి అలా క్యాలిక్యులేట్ చేసుకుంటూ దగ్గరగా తీసుకొస్తారనమాట. ప్రతిసారి కొలిజన్ లేని అనుసంధానం ఇది. అనుసంధానం కొలిజన్తో కూడుకున్నది అయితే మనకు ఉపయోగం లేదు. కొలిజన్ లేకుండా ఈ అనుసంధానం తీసుకురావాలన్నమాట. అది చాలా ముఖ్యమైన విషయం.
సరే, అయితే ఇప్పటి వరకు ఇలాంటి ప్రయోగం మూడు దేశాలు చేసే భారత్ సక్సెస్ అయితే నాలుగో దేశంగా మారుతుందని నేను విన్నాను. ఇంతకు ముందు చేసిన దేశాలు ఏమేమి ఉన్నాయి అండ్ వాళ్ళు పాటించిన పద్ధతికి ఇప్పుడు మనం తీసుకెళ్తున్న విధానానికి ఏమైనా మార్పు ఉందా, ఇంకేమైనా అడ్వాన్స్మెంట్ ఉందా?
మీరు కనుక ఒకసారి మిగతా దేశాలు చూసినట్టయితే ఈ అనుసంధాన ప్రక్రియ ఎప్పటి నుంచో ఉంది. ఎందుకంటే స్పేస్ షటిల్ దగ్గర నుంచి ఉంది, ఆ తర్వాత స్పేస్ స్టేషన్ దగ్గర నుంచి ఉంది, రష్యా వాళ్ళు కూడా స్పేస్ స్టేషన్ పెట్టారు, అప్పుడు ఉంది. తర్వాత చైనా వాళ్ళకి స్పేస్ స్టేషన్ ఉంది. ఇలా ఈ దేశాలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన ప్రక్రియను ఎంచుకుంటారు.
సార్, అయితే ఇప్పటిదాకా డాకింగ్ ప్రక్రియ గురించి తెలుసుకున్నాం, ఏ ఏ దేశాలు డాకింగ్ చేసాయో చెప్ చెప్పుకున్నాం. అసలు ఈ డాకింగ్ వైపు భారత్ అడుగులు వేయడానికి ఉన్న ప్రధాన కారణం ఏంటి?
మీరు ఈ సంవత్సరం ఇండిపెండెన్స్ డే అప్పుడు కానీ మిగతా అప్పుడు కానీ చూసుంటారు, భారత ప్రభుత్వం అంతరిక్ష పరిశోధనా సంస్థకి నాలుగు పెద్ద ప్రాజెక్ట్స్ చేయాల్సిందిగా అనుమతులు ఇవ్వడం జరిగింది. ఒక పెద్ద ప్రాజెక్ట్ ఏంటంటే గగనయాన్. రెండో పెద్ద project next generation launch vehicle, అంటే జిఎస్ఎల్వి తర్వాత దాదాపు ముప్పై టన్నుల పరిమాణం గల ఒక వ్యవస్థని లో ఎర్త్ ఆర్బిట్లో ప్రవేశపెట్టాలంటే పనికొచ్చే రాకెట్. మూడోది వీనస్ మిషన్, నాలుగోది భారతీయ స్పేస్ స్టేషన్. ఈ నాలుగిటికి చేయటానికి వీలుగా నాలుగు ప్రాజెక్టుల్ని అంతరిక్ష పరిశోధనా సంస్థకి చేయవలసిందిగా పరిశీలన అర్థం కాదు, ఫండ్స్ కూడా ఎలకేట్ చేస్తూ ప్రకటన వెలువడింది, అందరూ చూసాం. ఈ ఇది వెలువడినప్పుడు గగనయాన్ ద్వారా వ్యోమగాముల్ని రోదసిలో ప్రవేశపెట్టి వెనక్కి తీసుకురావటం, మరి ఇటువంటి పిఎస్ఎల్వి సి సిక్స్టీ స్పేడెక్స్ ద్వారా ఈ అనుసంధాన ప్రక్రియలో మాస్టరీ సంపాదించడం చాలా ముఖ్యం. ఈ రెండూ గనక ఉంటే మనం మనుషుల్ని రోదసిలో ప్రవేశపెట్టి వెనక్కి తీసుకురావచ్చు. మనకు గనక భవిష్యత్తులో భారతీయ అంతరిక్ష స్పేస్ స్టేషన్ గనక స్టార్ట్ చేసినప్పుడు ఈ యొక్క ఇంటిగ్రేషన్కి, స్పేస్ స్టేషన్కి ఇంటిగ్రేషన్కి అనేక మాడ్యూల్స్ తీసుకెళ్ళి ఒకదాని తర్వాత ఒకటి అనుసంధానం చేసిన తర్వాతే అదొక ల్యాబొరేటరీ లాగా పనికొస్తుంది. అలా ల్యాబొరేటరీ లాగా పనికొచ్చిన తర్వాత ఈ యొక్క క్యాప్సూల్స్ ద్వారా మనుషులను తీసుకెళ్ళి అక్కడ కొన్ని ప్రయోగాలు చేయటానికి ఆ ల్యాబొరేటరీని ఉపయోగించుకోవాలి అంటే ఈ అనుసంధాన ప్రక్రియ నిత్యం జరుగుతూ ఉంటుంది స్పేస్ స్టేషన్కి. కాబట్టి ఈ తలపెట్టింది ఒక తలమానికమైన ప్రయోగం ఈ పిఎస్ఎల్వి సి సిక్స్టీ ద్వారా. ఇది ఆద్యం అని చెప్పుకోవచ్చు. ఆ రాబోయే భవిష్యత్తులో జరగబోయే ప్రయోగాలన్నిటికీ గగనయాన్ ఎలా ఆజ్యం అంటాం, ఇది కూడా ఒక ఆజ్యం అని చెప్పుకోవచ్చు.
సరే, అయితే ఇప్పుడు మనం ఏవైతే స్పెడెక్స్లో రెండు శాటిలైట్స్ ఉన్నాయో వీటిలో కొత్తగా ఏమన్నా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం దీంట్లో వినియోగించిన దాని గురించి ఏమైనా చెప్పగలరా?
దీంట్లో అత్యాధునికమైన సెన్సర్లు ఏంటంటే లేజర్ రేంజ్ ఫైండర్, తర్వాత ప్రాక్సిమిటీ సెన్సర్, తర్వాత హై రిజల్యూషన్ కెమెరా, తర్వాత ఇంటర్ శాటిలైట్ లింక్, ఇన్ని ఉన్నాయన్నమాట. ఈ లేజర్ రేంజ్ ఫైండర్ అనేది చేజర్ నుంచి గనక మనం ప్రయోగిస్తే టార్గెట్కి ఎంత సమీపంలో చేరుకుంటున్నాం అనేది క్షణక్షణానికి తెలియజేస్తుంటుంది.
ఓకే
ఈ ప్రాక్సిమిటీ సెన్సర్ అనేది దగ్గరకి చేరువైన తర్వాత ఆ ప్రాక్సిమిటీ, డ్యూయల్ ప్రాక్సిమిటీ, ఇక్కడున్న ప్రాక్సిమిటీ అవతల టార్గెట్ ప్రాక్సిమిటీ రెండింటిని ఒకదానికొకటి సింక్రనైజ్ చేసుకుంటూ వెళ్తుందన్నమాట. ఈ మూడోది కెమెరా సిస్టంలో ఈ అనుసంధాన ప్రక్రియలో ఏది ఎక్కడ మేటింగ్ జరగాల, దాని చుట్టూతా సర్క్యులర్, ఇటువైపు సర్క్యులర్ లెటెస్ ఫ్రేమ్ ఉంటే టార్గెట్ కూడా సర్క్యులర్ ఫ్రేమ్ ఉంటే ఈ దీంట్లో ఉన్నటువంటి ఫ్యాజనర్స్ కానివ్వండి, మెకానికల్ లాకింగ్ సిస్టమ్ కానివ్వండి, ఒకదానికి ఒకటి చేర్చబడిన తర్వాత లాకింగ్ సిస్టమ్ ఆటోమేటిక్గా లీవర్స్ మూసుకోవాలన్నమాట. ఈ మెకానికల్ అలైన్మెంట్ చూసుకోవటానికి లేజర్ ఫైండరు, ప్రాక్సిమిటీ సెన్సర్స్తో పాటు కెమెరాలు కూడా వాడతారనమాట. ఈ కెమెరా సిస్టంలో కూడా ఇలాంటివన్నీ వాడతారు. తర్వాత దీంట్లో అవసరమైతే పవర్ షేరింగ్ కూడా ఉంటుంది అనుసంధానం అయిన తర్వాత. ఈ కమ్యూనికేషన్ షేరింగ్ కూడా ఉంటుంది, దీంట్లోంచి దాంట్లోకి, దాంట్లోంచి దీంట్లోకి. ఈదోనైనటువంటి కలిపి ఒక నూతన సెన్సర్ సిస్టమ్గా తయారు చేశారని చెప్పుకోవచ్చు.
సరే, అయితే ఇప్పుడు స్పేడెక్స్ మెయిన్ ఉద్దేశం అనుసంధానం కావడమే కావచ్చు, కానీ ప్రతిసారి మన శాస్త్రవేత్తల ప్రయోగాలు చూస్తే వాళ్ళ మెయిన్ లక్ష్యంతో పాటు ఒక సెకండ్ టార్గెట్ కూడా పెట్టుకుంటున్నారు. చంద్రయాన్ విషయంలో కూడా అలా ప్రయత్నం జరిగింది. సో ఈ స్పేడెక్స్ అనుసంధానంతో పాటు అనుసంధానం పూర్తయిన తర్వాత సక్సెస్ఫుల్గా ఇంకా ఏమైనా చేస్తుందా అక్కడ ఈ శాటిలైట్స్?
What next అనుకున్న అని అంటుంటారు అంతా. ఈ అనుసంధానం అయిన తర్వాత ముఖ్యంగా దీంట్లో ఏంటంటే డాకింగ్, అన్డాకింగ్ రెండు చూసుకుంటారు. సరే, డాకింగ్ అన్డాకింగ్ రెండు సక్సెస్ఫుల్గా పూర్తిగా అయిపోయిన తర్వాత దాని మీద రెండు ఎక్స్పెరిమెంట్లు ఉన్నాయి. ఒకటి హైపర్ స్పెక్ట్రల్ ఎక్స్పెరిమెంట్, భూమి మీద ఉన్నటువంటి క్రాప్కు సంబంధించిన సమాచారం సేకరించడానికి. తరువాత ఆ యొక్క నాలుగు వందల డెబ్భై ఐదు కిలోమీటర్ల దో కక్షలో ఉన్నప్పుడు ఎటువంటి సోలార్ పార్టికల్స్ అక్కడ ఉన్నాయి అవి గమనించడానికి ఒక ఎక్స్పెరిమెంట్. ఈ రెండు ఎక్స్పెరిమెంట్లు దాంట్లో ఉన్నాయి. కాబట్టి కక్షలో తిరుగుతున్న నాళ్ళు ఈ రెండు ఎక్స్పెరిమెంట్స్ బోనస్. సో కాబట్టి దీంతో పాటు స్పేడెక్స్లో అనుసంధానంతో పాటు ఈ రెండు ఎక్స్పెరిమెంట్స్ కూడా చేస్తారు.
ఓకే సరే, అయితే ప్రతి ప్రయోగానికి కూడా సెల్ఫ్ సస్టైనబిలిటీ గురించి కూడా ఆలోచిస్తారు. ఆర్థికంగా దాని నుంచి మనకి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయనేది కూడా ఖచ్చితంగా ఆలోచిస్తుంది గవర్నమెంట్. సో ఆ దిశగా చూసినప్పుడు ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ ప్రాజెక్ట్ భవిష్యత్తులో భారత్కి ఇంటర్నేషనల్గా స్పేస్ రంగంలో ఎలాంటి మార్కెట్ని తీసుకురావచ్చు అంటారు?
ఇది మార్కెట్ని తీసుకురావటం అన్నా కూడా ఈ యొక్క టెక్నాలజీని మాస్టరీ సంపాదించడంలో ఉపయోగపడుతుందని హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవాలి. ఈ మీరు మార్కెటింగ్ దగ్గరికి వచ్చేసరికి పిఎస్ఎల్వికి ఆల్రెడీ మార్కెట్ ఉంది కాబట్టి పిఎస్ఎల్వి దాదాపు థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ కేజీస్ దగ్గర నుంచి ఎటువంటి శాటిలైట్లైనా కావాల్సిన కక్షలో ప్రవేశపెట్టడానికి వీలుంటుంది. దీన్ని జియోసింక్రనస్ ఆర్బిట్కి వాడతారు, ఆ తర్వాత లియో లో ఎర్త్ ఆర్బిట్కి వాడతారు, రెండింటికి వాడతారు. కాబట్టి మార్కెట్ అనేది దీనికి ఒక ప్రత్యేకమైన ముద్ర ఉంది. అలాగే చిన్న శాటిలైట్ తయారు చేయడానికి పిఎస్ఎల్వి అంతకుముందు ఒక రికార్డు నెలకొల్పింది, నూట నాలుగు మైక్రో మినీ శాటిలైట్ లాంచ్ చేసి. ఆ విధంగా లాంచ్ చేయడానికి కూడా దీనికి ఒక ప్రత్యేకత ఉంది. కాబట్టి ఎవరైనా స్పేస్ కాన్స్టలేషన్లో ఒక వంద శాటిలైట్లు తీసుకెళ్లాలన్నా, లియోలో ఒక టూ టన్ శాటిలైట్లు తీసుకెళ్లాలన్నా, అలాగే జియోలో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కేజీ శాటిలైట్లు ప్రవేశపెట్టాలన్నా ఇంత ఇటువంటి రాకెట్, బహుళ ప్రయోజనకార రాకెట్టు భారతదేశానికే ఉందని చెప్పుకోవటంలో మనకు గర్వకారణం.
అయితే ఈ డాకింగ్ ప్రక్రియ సత్ఫలితాలు సాధించిన తర్వాత భారత్ సొంతంగా అంతరిక్ష పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు? ఇది మనకి ఏ మేరకు ఒక మైల్ స్టోన్గా ఉంటుందంటారు?
ఈ మనం అనుకున్నాం ఇందాక నాలుగు ప్రధానమైన ప్రాజెక్ట్స్ అప్రూవ్ అయ్యాయని భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థకి. అటువంటి ప్రాజెక్ట్స్లో కొన్ని ప్రాజెక్ట్స్కి వ్యవధి ఎంత, ఎన్ని ఎన్ని సంవత్సరాల్లో మనం ఈ ప్రగతి సాధించాలి అనేది కనుక చూసినట్టయితే దాదాపు ఇరవై నలభై వరకు నిర్దేశింపబడింది. మనం ఇరవై ఇరవై నాలుగులో ఉన్నాం కాబట్టి రాబోయే ఒకటి ఒకటిన్నర దశాబ్దాల్లో వీటన్నిటికీ మనం ముందుకు సాగిపోతూ ఉండటంలో ఎటువంటి సందేహం లేదు.
సరే, అయితే ప్రయోగం అనుకున్న సమయానికంటే కొంచెం మార్పు చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటి ప్రధానంగా?
ప్రతి శాటిలైట్ ప్రయోగానికి ఏ రోజున లాంచ్ చేయాలి, లాంచ్ టైం ఎంత, ఒకవేళ ప్రిపరేషన్లో గనక మనకి ఆలస్యం అయితే ఆ లాంచ్ నిడివి ఎంత పొడిగించుకోవచ్చు, పది నిమిషాలు పొడిగించుకోవచ్చా లేకపోతే ఇరవై నిమిషాలు పొడిగించుకోవచ్చా అనేది కూడా ముందే నిర్దేశింపబడతాయి. దాన్ని లాంచ్ విండో అంటాం. అంటే మనం అనుకుంటాం కదా శాటిలైట్ ఇంజెక్ట్ చేయటానికి ఇంత టైము అని, అక్కడి నుంచి ఒకవేళ ఐదు నిమిషాలు లేట్ అయితే లాంచ్, ఆ శాటిలైట్ ఇంజెక్ట్ చేసేది కూడా ఐదు నిమిషాలు లేట్ అవుతుంది. కాబట్టి అది ఎన్ని నిమిషాలు అనేది లాంచ్ విండో. కొంతమంది ఇరవై నిమిషాలు అంటారు, పది నిమిషాలు అంటారు, కొంతమంది వద్దు కరెక్ట్గా ఇదే టైం కావాలంటారు. అన్ని రకాలుగాను అది శాటిలైట్ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి ఉంటుంది. ఈ లోపు ఏం చేస్తూ ఉంటారంటే మనం ప్రవేశించపెట్టే ప్రదేశము తెలుసు, టైము తెలుసు. ఆ టైములో ఈ ఆర్బిటింగ్ శాటిలైట్స్ కానీ డెబ్రీ కానీ దగ్గరకు వచ్చేటైతే దాంట్లో ఏదైనా ఢీకొట్టే ప్రమాదం ఉంది అనుకుంటే ఆ లాంచ్ టైంని వాయిదా వేస్తారు. ఇప్పుడు కూడా మనకు అందుతున్న సమాచారం ఏంటంటే, ఒక అనాలిసిస్ ప్రకారం తొమ్మిది యాభై ఎనిమిది గనక లాంచ్ చేసేటైతే ఈ కక్షలో ప్రవేశపెట్టేటప్పుడు దగ్గరలో కొన్ని శాటిలైట్స్ కానీ డెబ్రీ కానీ ఉండే అవకాశం ఉంది కాబట్టి పది పదిహేను వరకు వాయిదా వేశారనమాట. కాబట్టి అది ముందే చేశారు. ఆ పది పదిహేను ప్రాంతాలు మనం ఏం చెప్పుకోవచ్చు, అక్కడ ఎటువంటి చుట్టుపక్కల ఎటువంటి ఉపగ్రహాలు కానీ డెబ్రీ కానీ లేవు, ఇది సురక్షితంగా ప్రవేశపెట్టబడుతుంది అని ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా మనం అనుకోవచ్చు.
Thank you sir, thank you so much.
Thank you.
So ఇది డాకింగ్ ప్రక్రియ సొంతంగా అంతరిక్ష పరిశోధనా కేంద్రాన్ని అంతరిక్షంలో ఏర్పాటు చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి ఒక్కో మెట్టు ఒక్కో ఇటుక కూర్చి ఎలా భవనం కడతామో అలా ఇది కూడా అంతరిక్షంలో పరిశోధన కేంద్రం ఏర్పాటుకి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్తున్నారు శేషగిరిరావు గారు. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.